మొదలెట్టారా రిహార్సల్స్ ఇది కొత్త గరువు కొత్త బాడి వయస్సు వచ్చిన ఆడపిల్లకి నేర్పవలసింది ఇంటి పని వంట పని ఈ తై తక్కలు కాదు మీరేమనుకోకండి ఇది అండి మరొక పిల్ల డాన్స్ నేర్చుకోండి తప్ప అవును డాడీ నాకు డాన్స్ అంటే ఇష్టం నేను నేర్చుకుంటాను చూడమ్మా పెళ్లి అక్కారింటికి వెళ్ళాక ముగ్గురితో చేయవలసింది కాపురం డాన్స్ కాదు మీరేమనుకోకండి అరుకో అలాగే అంటుంటారు రేపు మీరు మీరేమనుకోకండి అలాగేనమ్మా రేపు ఉదయాన్నే వస్తాం మీరు అనుకోకండి నాకాశాఖ చూడమ్మా మీ నాన్న అలాగే అంటుంటారు రేపు పొద్దున్న పెద్ద డాన్సర్ అయిపోతే చూసి గొప్పగా చెప్పుకునేది ఈయనే అది ఎందుకు లేదు నువ్వు మొదలు పెట్టుకు డాన్సు నువ్వు ముందు నేను గ్రాబర్లో ఫోటో ఊ ఉంచుకుంటా ఈ డి ఎస్ ఈ డియస్ డాడీ ఇదిగో అలాగే లెక్క పెట్టు మమ్మీ నువ్వు కారులో అడగనంటే ఒక్కటి అడుగుతా అడగను నాకు యాభై రూపాయలు కావాలి అంతకా తీసుకొచ్చావు అడుగుతున్నావు రే దుబారా ఖర్చులు ఏం చేయకూడదు జాగ్రత్తగా వాడుకోవాలి అమ్మా నువ్వు కారణం అడుగుతానంటే నేను ఒకటి అడుగుతా నాకు వంద రూపాయలు అక్కర్లేదు ఎందుకు తిరిగి యాభై రూపాయలు కావాలను మరి మీకు సినిమాలు ఐస్ క్రీమ్ ఎప్పుడు అయిపోయాయి అరే ఇప్పుడు అడుగుల చెప్పరా ఎందుకు అండి యాభై రూపాయలు చెప్పాను కదా మా జీకిం దొరక మే ప్రేషన్ కావాలి ప్రెసెంటేషన్ దాకా వచ్చింది మాట వ్యవహారం డ్యాన్స్ ప్రోగ్రామ్ దాకా పోరా నీ వ్యవహారం నీ సంగతి నా దగ్గర చెప్పుకో మా శ్రీరామ్ నిన్ను ఆ అమ్మాయి అయితే హాల్ దగ్గర చూసేయండి నా విషయం నీకు ఎట్లా తెలిసిపోయింది కదా అమ్మ చెప్పా బాబాయ్ ఐ కాల్ టు ఇట్ అసలే మన దగ్గర కోసం రెండు డజన్ పెళ్లి కూతుర్ల లిస్ట్ తయారు చేసుకుంటున్నామా మరి ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోతే హాయిగా గుడ్డెని మీద చేసుకుని నిద్రపోతానండి ఈ రాత్రి భగవంతుడు చిన్న చూపు చూసి చిన్నా దూరం చేశాడు వాడు ఉంటే ముచ్చటగా వాడు ముక్కుని రాజా పెరుగుతున్నాడు వాడెక్కడో పెరుగుతున్నాడని మీరు సరిపెట్టుకుంటున్నారు కానీ నా కళ్ళె పెట్టినాడని నేను కుమిలిపోతున్నాను కాకపోతే అసేస్తే బాగుండేది ఎంతసేపు నందుకు పోయిపోతుంటే సరిపోయిపోవలసింది పర్వాలేదు చెప్పు ఏం చెప్తాను రాత్రి మీ అమ్మా నేను కలిసి వాళ్ళ నిర్ణయానికి వచ్చాం పెళ్లి విషయంలో మీ అభిప్రాయం చేసుకుంటాయి పెళ్లి చేసుకుంటారు మా బ్యాంక్ ఏజెంట్ గారు అమ్మాయి గీత అని చాలా మంచి కదన్నా మంచి డాన్సర్ కదా బాగా చదువుకుంది అదే మీతో చెప్పి అమ్మాయి నేను ప్రేమించుకున్నారు అమ్మా కాఫీ బ్యాంక్స్తానైనా మీరు ప్రేమించుకుంటారు జెండా ఒప్పుకుండానే గూడ్స్ బండి దూసిపోయినట్టు నీ చిన్న కొడుకు దూసిపోతాడేంటి ఉండండి వాడి ప్రేమ సంగతి ఏమిటో నేను తెలుసుకుంటాను ముందు మీ పెద్ద కొడుకు సంగతి మీరు తెలుసుకోండి పెద్ద కొడుకు పెద్ద కొడుకు మీ సంగతి ఏంటో తెలుసుకోవాలా ఇదండి మీ అమ్మగారు స్నేహితురాలు కృష్ణ గారు అమ్మగారు ఉంది తెలుసు వారి రెండో అమ్మాయి శ్రీ సత్య ప్రతిజ్ఞ జరి నేను కూడా ప్రేమించా ఏమండి ఏమండి ఎస్ వాసు తండ్రి మీరే అనుకుంటాను అనుకోవటం ఏముందిలేండి నేనే ఎవరు నేనెవరో మీ అబ్బాయి చెప్తాడండి ప్రస్తుతానికి ఓ అమ్మాయి తండ్రిని అని చెప్తే సరిపోతుంది ఆ చూడండి ఉన్నారు మా అమ్మాయిని మీ అబ్బాయి ప్రేమించాడు అక్కవచ్చు అతనికి అర్హత లేదని నాకు తెలుసు అని ట్రాజడి మా అమ్మాయి కూడా మీ అబ్బాయిని ప్రేమించింది ఎంతకంటే పెద్ద సంబంధం తీసుకొస్తానమ్మా అన్నారు కానీ ఆత్మహత్య చేసుకుంటా అని బెదిరించింది అంతకంటే పెళ్లి చేయడమే చిన్న కదా అని ఒప్పుకున్నాను నేను నేను మాత్రం కట్నాలు పను ఎందుకో తెలుసా నేను చాలా గొప్పవాణ్ణి కాబట్టి పెళ్ళి కూడా మీరే చేయాలి అది మీ అవసరం కదా ఎనీ క్వశ్చన్ క్వశ్చన్ క్వశ్చన్స్ అన్ని మీవి ఆన్సర్స్ అన్ని మావి అంతా విడమ చెప్పారు కదా ఓకే వాసు నేను కలెక్టర్ కలుసుకోవడానికి పెడుతున్నాను దుర్గతో మాట్లాడాలి ఒకసారి ఇంటికి వెళ్ళి ప్రాజెక్ట్ డైరెక్టర్ వస్తాను జస్ట్ కాఫీ నేను చెప్పబోయినా అర్థమైంది అర్థమైంది వారు అమ్మాయి పేరు దుర్గ అదే ముందుగా వారింటికి వెళ్ళి దుర్గను కలుసుకుని ఆ తర్వాత ప్రాజెక్ట్